Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
అయితే నేను అలా కోపం తెచ్చుకోవటం తప్పేనంటావా?
కాదా మరి? ఈ వారం రోజులు జరిగే కాంపిటీషన్స్ లో మాదే బాగుంటుంది, ప్రైజ్ కూడా మాకే వస్తుంది అనుకున్నాం.
చాలు. అంటే ఆ ప్రైజ్ నీకు ఇవ్వరా?
ఏమిస్తారు? నువ్వు ఆ జడ్జీలను పూర్తిగా చూడనిస్తేగా.
రామాయణం గొప్పతనం తెలియాలంటే మొదటి పద్యం నుంచి చివరి పద్యం దాకా వింటేనే తెలుస్తుందా? మచ్చుకో పద్యం చాలదా? ఇవ్వరా? చూస్తాను. నా సంగతి వాళ్ళు కొంచెం చూశారు. ఇప్పుడు నీకు ప్రైజ్ ఇవ్వకపోవాలి, మిగతాది అప్పుడు చూపిస్తానా?
మళ్ళీ పోట్లాడు పెట్టుకుంటావా?
కావాలని పెట్టుకుంటావా? తప్పున చోట తప్పకుండా ఒకటి ఇచ్చుకోమన్నారు మా గురువు గారు
ఎవరు బాబు ఆ గురువు గారు?
శ్రీకృష్ణ పరమాత్ములు. భగవద్గీతలో అర్జునుడికి ఆ మాట చెప్పాక యుద్ధం చేయించింది.
నీకు పుణ్యం ఉంటుంది కానీ మా కాలేజీలో నీ భగవద్గీత ఉపయోగించుకో. ఒక 6 నెలలు ఓపిక పట్టు.
అంటే ఇంకో 6 నెలల్లో చదువు పూర్తయిపోతుందన్నమాట, అవునా?
అవును బావా.
ఆ తర్వాత ఏం చేస్తావు?
ఏం చేయమంటావు?
నేనేం చేయమంటే అది చేస్తావా?
ఎందుకు చేయను? నువ్వు నా గురించి ఇంత చేస్తుంటే.
నేనేం చేశాను?
నాకు తెలియదనుకున్నావా? మన పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేలా? మధుపర్కాలు కొన్నావు, మంగళసూత్రాలు కొన్నావు, గాజులు చేయించావు,
ఒకటే చేయించాను, రెండోది తొందరగానే చేయించేస్తాను.
పెళ్ళికి కావాల్సిన డబ్బంతా దాచావు.
అన్నీ రెడీగా ఉన్నా నువ్వు అనాలిగా.
అనకుండా ఎన్నేళ్లని ఇలాగే చదువుకుంటూ కూర్చుంటాను. నాకు పెళ్లి చేసుకుని ఓ ఇంటిదాన్ని కావాలని ఉండదా?
నేనేదో తొందరపడుతున్నాను కాదు, నిజం. నువ్వు బాగా ఆలోచించుకో. 6 నెలల్లో నీ చదువు పూర్తయిపోతుందిగా.
అప్పుడే ఎక్కడవుతుంది? ఈ కాలేజీలో అయిపోతుంది అంతే.
అంటే ఇంకా చదవాలనుందా?
డిగ్రీ కాగానే లా చదువుకోవాలనుంది.
ఆహా, అంటే ప్లేడరీయేగా, దాందే ఉంది, తప్పకుండా చదువు.
ఏమందయ్యా శారదమ్మా, ఏమంది? ఇంకా 50-60 ఏళ్ల దాకా చదువుంది. ఆ తర్వాత నీ జుట్టు తెల్లపడకుండా ఉంటే అప్పుడు మనం సంగతి ఆలోచిద్దామనా? అదేనా అంతే?
అవునే, పై చదువులంటే ఇట్ట టోకెన్ తీసుకుని అట్టా చెప్పులు ఇచ్చేయడం కాదు, టింగు టంగని. జీవితం అంతా దారపోసినా ఉన్న పుస్తకాలు సగం కూడా చదవలేమంట.
మంచిదే, పుస్తకాలు చదువుకుంటూ ఆయమ్మ, గోళ్ళు గిల్లుకుంటూ నువ్వు జీవితం అంతా గడిపేయండి. ఆ తర్వాత కొళ్ళు ఊడిపోయి నువ్వు, ఒట్టిపోయి ఆ పిల్ల. పెళ్లి పీటల మీద కూర్చుంటే చేతులుణుకు, పట్టె మంచం మీద పడుకుంటే కాళ్ళుణుకు. చాలా బాగుంటుంది.
అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావే?
ఇదిగో, ఏ వయసుకు ఆ ముచ్చటన్నారు. నన్ను కట్టేసుకోవయ్యా.
ఆహా,
కృష్ణ పరమాత్మకి రుక్మిణి సత్యభామలాగా నేను శారద ముచ్చటగా సవితులం అయిపోతాం. నీతో కాపురం చేయడానికి నేను, ఏడికి చదువు చెప్పడానికి శారద, చక్కగా కుదిరిపోద్ది.
చాలే, ముందుడికి పాలు పట్టు. కుదిరిపోద్దంటే కుదిరిపోద్ది.
పాప పేరు ఏమి? ఇంటి పేరు ఏమి? పూల పాన్పు సేవ.
మొగుడు పేరు ఏమి?
పూల శంఖ బావ.
అత్త పేరు ఏమి?
మామ పేరు ఏమి?
వీళ్ళు చూడండి.
కన్ను కొట్టేటందుకు.
పాప బుగ్గలెందుకు?
ముద్దు పెట్టేటందుకు.
పాప చేతులెందుకు?
కౌగిలించుకుందుకు. పాలు పెరుగులెక్కడా? పాప గుండె నడుగు.
కొంచెం పాలిష్ చేయి.
పాప పెదిమి నడుగు.
ఇవి కూడా చేయి.
మీ చర్మ సౌందర్యానికి రహస్యమేమి?
నేను బట్టలిప్పి స్నానము చేయుదును.
మీ దంతములు మిలమిలా మెరిసేటందుకు?
నేను చెప్తాను బాబులు. అమ్మా కొంచెం లేచి ఇలా పక్కన కూర్చోండి.
మిలమిలలాడుటకు ఏమిటి రహస్యం?
చెప్తాను బాబు.
చెప్పు.
ఎందుకు బాబు?
ఆయనంతేలేమ్మా, ఆళ్ళ చెప్పులతోనే ఆళ్ళ దేహం శుద్ధి చేయటం, ఆ తర్వాత డబ్బులు పుచ్చుకోకుండా బాగు చేసివ్వటం ఆయన రివాజు.
కూకండి కూకండి, చెప్పులు వస్తాయి బాబు. మేము చెప్పులు కుట్టుకుంటున్నా అది మేము గర్వంగా చెప్పుకునే మా కుల వృత్తి. కానీ మీరేటి ఇలా ఆడపిల్లల్ని అలర పెట్టడమే మీ వృత్తి అయితే మీ గౌరవం ఏంటుంటది? అన్నాను కాదు, ఇలా నలుగురిలోనూ చెప్పు దెబ్బలు తింటుంటే రేపు మీరు తలెత్తుకు ఎలా తిరగలరు? బే, మీ చదువులు మీకు జ్ఞానాన్ని పెంచుతున్నట్టు లేదు.
నావండి.
ఎంత ఇవ్వాలండి?
చాలా thanks అండి. మేము ఈ ఊరి కొత్త, అందుకే భయం వేసింది.
మరేం భయం లేదమ్మా, గంగ నీకు తోడుగా ఇంటి దాకా వచ్చి దిగబెడుతుంది. గంగ.
ఇంకా మీరుండండి.
ఇదన్నమాట మీ ఇల్లు. అమ్మో ఎంత పెద్దదో.
ఇది మా ఇల్లు కాదండి, మా నాన్నగారు పనిచేసే బ్యాంకు.
ఆహా, ఇవాళ బ్యాంకులో పండగ, తోరణాలు అవన్నీ కట్టారు.
కాదు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇస్తుందన్నమాట. అప్పులు అది ఇవాళ నుంచే మొదలు.
అంటే మా బోటి వాళ్ళు కూడా ఇస్తారండి?
ఏ, మీరేదైనా వ్యాపారం పెట్టుకోవాలనా?
అబ్బే నాకు కాదు, మా సాంబయ్యకి. అదే ఇందాక రౌడీలు సితకబాదాడు అతను.
ఓహో,
మీ నాన్నగారితో చెప్పి ఇప్పిస్తారండి, అతను తీసుకొస్తాను.
అలాగే, అడిగి చూద్దాం.
ఏమండోయ్, మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను.
నమస్కారం అమ్మా.
నమస్కారం. ఆ అమ్మాయి వస్తే లోపలికి తీసుకురా.
అలాగేనమ్మా.
ఇదిగో మరిదయ్యా, మనం కొట్టెట్టుకోవడానికి బ్యాంకులో వాళ్ళు అప్పులిస్తున్నారు, తొందరగా వెళ్ళు.
అట్టాగే.
భద్రం ఇట్రా, బాబు జాగ్రత్తగా చూసుకో. లేవయ్యా, లేలే.
ఏంటి హడావుడి?
మనం కొట్టెట్టుకోవడానికి బ్యాంకు వాళ్ళు అప్పిస్తున్నారు, ఇంకేం చక్కగా కొట్టెట్టుకోవచ్చు. లేలే లే, రా.
ఏంటే
ఉండు శకనం, మంచి శకనం, రా
ఊరికే పిలిచేవరే అప్పించేదే.
రా రా.
నమస్కారం.
గుళ్ళో ఈయన చెప్పులే తెంపాను, నువ్వు మాట్లాడుతుండు, నే వెళ్తాను.
కోర్త అందుకే అట్టండి అదప్పని చెయ్యద్దే అని చెప్పేది. ఏ పుట్లో ఏ బాగుంటుందో.
నువ్వట చూడమాకయ్యా.
నేను చెప్పలా డాడీ? ఈయనే
వీళ్ళు రావి చెట్టు.
నమస్కారం అండి.
సాంబయ్య.
ఈయనే ఆ రౌడీ వేధాలను చితక్కొట్టి బుద్ధి చెప్పి పంపింది.
ఆహా, <laughs> thanks అయ్యా. ఆ రోజు నిన్ను అమ్మాయి రికమెండ్ చేసినందుకు మన పరిచయం ఇలా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుందన్నమాట. రా కూర్చో.
పర్వాలేదండి. గంగ చెప్పిందండి, మీ బ్యాంకులో అప్పులు ఇస్తున్నారంట కదండి, ఆ విషయం మీతో మాట్లాడదామని వచ్చాం.
<laughs> అవును, సొంతంగా వ్యాపారం పెట్టుకోవడానికి సరైన వసతి లేని వాళ్ళకి బ్యాంక్ ఇలా అప్పులిచ్చి ప్రోత్సహిస్తుందన్నమాట.
మాకు వస్తే ఉంటుంది బాబు.
అవును బాబు, సంపాదించిన దాంట్లో శారదమ్మ పెళ్లి కొంత, ఆమె చదువు కొంత వెనకేసుకుని తానే.
సర్లే, శారద విషయం ఎక్కడెందుకు, మన అవసరం ఏమిటో చెప్పుకోవాలి కానీ.
సర్లే, మన మంచి సెటిల్ చెప్పుకుంటేనే కదా జాలి కలిగి డబ్బు మంజూరు చేసేది.
సర్లే నువ్వే సార్.
నువ్వు సర్లే.
<laughs> శారదెవరు?
అబ్బే అదేం లేదు బాబు, తానేదో పిచ్చి పిచ్చిగా వాగుద్ది.
మా సాంబయ్య మనవాడబోయే పిల్లబాబు చక్కగా చదివించుకుంటున్నాడు. మరంత చదువుకి ఇంటి ఖర్చుకి ఏదైనా రాబడుంటే కదా సాగేది. తమ పుణ్యవాంటో కొట్టు పెట్టుకుంటే తన ఇంటివాడవుతాడు.
ఏంటి శారదా ఇంత ఆలస్యం?
నీకేం బాబు, నువ్వు ఫ్రీ బర్డ్వి. నేను మా వాడనికి ఎంత చెప్పి ఒప్పించాలి?
ఏం చెప్పి ఒప్పించావు?
నా కోసం పాపం భాస్కర్ అనే అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు.
2 ఏళ్లుగా?
అదే అదే, గ్రాడ్యుయేటు, చాలా మంచి కుర్రాడు అని ఎంత చెప్పినా ఒప్పుకోందే.
మరి ఎలా ఒప్పించావు?
అతను మంచి ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్నాడు, పాపం నే వెళితే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది అని చెప్తే అప్పుడు సరే ఆల్ the best అని చెప్పి పంపించింది.
May God bless her. Let's have lunch.
ఇవాల్టి భోజనం కొంచెం లేట్ అయినా పర్వాలేదు, పర్మనెంట్గా భోజనం పెట్టి ఉద్యోగం సంగతి ఆలోచించు. ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యావా?
అవుతాను, ప్రిపేర్ చేయి.
Yes.
May come in?
Come in.
Thank you.
Please sit down.
<laughs> Thank you.
You Mister Bhaskar?
Yes, Miss Sharada.
What are your qualifications?
I love Sharada.
What are your hobbies? Hobbies?
I love Sharada. I also love Sharada. I love Sharada.
<coughs> What is your ambition in life?
To love Sharada and to marry Sharada.
ఏంటే ఇంకా బిడ్డను పెట్టుకున్న దొరసనమలా కూర్చున్నావు? గుడి కలవా ఏంటి?
వెళ్తాలేవయ్యా. చూడు, నేను ఈ షాపులో కూర్చుంటే ఎంత శోభగా ఉందో.
చుప్రా, తూ బిడ్డ లేకర్ సీదా మందిర్ చలేజా.
ఏటి?
చుప్రా.
నువ్వే చెప్పురో.
ఏయ్ తప్పే, చుప్రా అంటే నోరు మూసుకోమని. పెద్దవాడిని నన్ను అనకూడదు, తప్పు.
రండి మాస్టారు.
ఉంటా మాస్టర్.
మంచిది.
నమస్కారం మాస్టర్ గారు.
నమస్కారం.
కూర్చోండి.
బాగుందిరా షాపు, కొంచెం కొంచెం పైకొచ్చేస్తున్నావు. ఇది దినదిన ప్రవర్ధమానమై వచ్చే సంవత్సరానికి ఇంతకి రెండింతలు కావాలరా.
అంతా తమ చలవే కదండి బాబు. కాఫీ టీ ఏమైనా తీసుకురమ్మంటారా?
అవేం వద్దుగాను రై, నేను మాట చెప్తాను, నువ్వు వినాలరా.
చెప్పండి బాబు, మీ మాటని ఎప్పుడు కాదన్నాను.
నాకు మంచి చెప్పుల జత కావాలరా.
ఏమిటి బాబు ఈ మాత్రం దానికి అంత ఇదిగా అడగాల? ఉండండి తీసుకొస్తాను.
ఏమే గంగా, ఏమంటున్నాడు చిన్నగాడు?
బాగా అల్లరి చేస్తున్నాడు.
ఏది మాస్టారు, కాళ్ళ పెట్టండి.
చాలా బాగున్నాయిరా.
బాగా నొప్పాయండి.
ఇందా.
అబ్బే ఉంచండి మాస్టారు, మీ దగ్గర డబ్బులేంటి, వద్దు ఉంచండి.
ఇప్పుడే కదరా మాట ఇచ్చావు, నా మాట వింటానని.
అది
సర్లే పుచ్చుకో, కాదంటే ఆయన మనసు బాధపడితే.
సర్లే, మాస్టర్ దగ్గర డబ్బులు పుచ్చుకుంటే ఏం బాగుంటుంది?
సర్లే, అంత తెలివున్న వాడివి మాట ఎందుకు ఇచ్చావు?
సర్లే, ఆయన ఇబ్బందులు పెడతారు నాకేం తెలుసు.
సర్లే, తెలియకపోతే ఇప్పుడు తెలుసుకో, ఆయన ఇచ్చింది పుచ్చుకో.
నువ్వే సర్లే.
అయినా నీ బోడి పెత్తనం ఏంటి? పో పో ఇక్కడి నుంచి పో, నీ పని చూసుకో, పో, వెళ్ళు, పో, వెళ్ళు, పో.
చూసారా మాస్టారు, చూసారా? రోజు ఇదే తంతు. చిన్న లేదు పెద్ద లేదు, అందరిలో శనపుచ్చడం, నోటుకొచ్చినట్టు తిట్టడం.
ఏమిట్రా ఈ గిల్లి కజ్జాలు?
లేకపోతే ఏంటి మాస్టారు, మీ దగ్గర డబ్బులు పుచ్చుకోమంటుంది, ఎంత పాపం.
మాస్టారు, మీరు మాట ఇస్తే గానీ నేను ఈ కొట్లో అడుగు పెట్టను, అంతే.
నువ్వేం పెట్టకలా, పోతలకే.
అబ్బా నువ్వుండ్రా, నీకు మాట ఇస్తున్నాను, ఏమిటో చెప్పమ్మా.
ఆ చెప్పులకు డబ్బులు తీసుకుని నాకిమ్మని చెప్పండి.
తీసుకోరా, తీసుకో.
చిక్కుసరం లేకపోతే సరి, దా, తీసుకో.
తీసుకోండి మాస్టారు.
అదేమిటమ్మా మళ్ళీ నాకిస్తున్నావు?
ఇప్పుడే కదా మాటిచ్చారు, నా మాటింటారని. తీసుకోండి.
నా మాట నాకే అప్పచెప్పావు, గడుస్తానివే.
ఎందుకు రావచ్చావు?
నా కొడుకు కోసం.
నేనివ్వను పో.
అవునండి సాంబయ్య గారు, ఈ 3 సంవత్సరాల్లో 7 వ్యాపారాలు మార్చారండి. ఒక్కటి కలిసి రాలేదండి కర్మ.
ఏ ఏ వ్యాపారాలు చేశారేంటి?
ఒక్కటేటండి బాబు కర్మ. రాజోల్లో కాజాలు అమ్మానండి, కలిసి రాలేదండి. ఏల్పూర్లో ఎన్నపోస అమ్మానండి, కలిసి రాలేదండి.
సాంబయ్య, సాంబయ్య, ఆ సచ్చినాడు గోవింద్ గారు గుడి దగ్గరికి వచ్చి బాబు లాక్కెళ్ళిపోయాడు.
ఏంటి?
నువ్వు తొందరగా వెళ్ళు. ఇదిగో సైకిల్ వేసుకుని వెళ్ళు.
లా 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 లా. లా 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 లా.
ఊరుకున్నానా?